హలో అండి, welcome back to our channel Super Sony. ఇది కూడా ఉగాది రోజు వ్లాగే అనమాట. ఎక్కువ లెంతీ అయిపోతుందని చెప్పి నేను పార్ట్స్కి డివైడ్ చేసి పెట్టాను. మా పాయసం అయిపోయిన వెంటనే ఇక్కడ అంకుల్ వాళ్ళు గారెలు వేస్తున్నారు. గారెల పిండిలో వచ్చేసరికి ఆనియన్, పచ్చిమిర్చి అండ్ సాల్ట్ యాడ్ చేశారంట. చూస్తే చాలా ఎమ్మిగా ఉన్నాయి. ఇంకా నాకు డౌట్ ఏమొచ్చిందంటే, ఏంటి అంకుల్ వేస్తున్నారు కాలకుండా తీస్తున్నారంటే, అంకుల్ ఒక టిప్ టిప్ చెప్పారనమాట. ఇలా తీయడం వల్ల ఏంటంటే కొంచెం కాలగానే పిండి ఎక్కువగా అలాగే ఉన్నప్పుడు బాండి నిండా వేస్తే అంటుకుపోతాయి. ఇలా కాలిని లైట్గా తీసేసుకుంటే ఏంటంటే అవి మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువ గారెలు అంటే ఒక ట్వంటీ ఒకేసారి మనం ఫ్రై చేసుకోవచ్చు అని చెప్పారు. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. మీకు ఆల్రెడీ తెలుసుంటే ఇంకా హ్యాపీ. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను, మీకు యూజ్ అయిద్దని చెప్పి మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ, నేను ముందు వీడియోలో ఉగాది పచ్చడి ఎందుకు ఈవినింగ్ చేసుకుంటామంటే మర్చిపోయాను అన్నాను కదా. ఆ రోజు పాయసం చేసాము, అందువల్ల మేము ఈవినింగ్ చేసుకున్నాం. మేము ఈవినింగ్ అది ఉగాది పచ్చడి చేసుకొని వచ్చిన వెంటనే ఇక్కడ గారెలు వేస్తుంటే ఇంక నేను వీడియో తీశాను.
ఎందుకు తీసుకెళ్ళా? ఏం కాదు, వెయ్యొచ్చు. మనం పిండి ఉంటుందా లేదా అని నా భయం.
ఆడుకోని
ఎక్కువ కాలని అంకుల్, ముందటి బాగా కాలని కరెక్ట్గా.
ఇవి కూడా ఏం కాలేదు, సరిపోతాయి. ఆరేసరికి ఆరేసరికి సరిపోతుంది.
గారెలు చేయడం అయిపోయింది, చూసారు కదా. చూస్తుంటే అసలు నోరు ఊరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. Next recipe chicken pakoda. పడుతుంది. వేడి వేడిగా ఏదైనా తినాలనిపించి చికెన్ పకోడా వేసుకుందామని ఫిక్స్ అయిపోయాం. సో దీంట్లో మనం వచ్చేసరికి చికెన్ తీసుకున్నాను. ఇది బో విత్ బోన్స్ అనమాట. దీంట్లో మనం పచ్చిమిర్చి, కారం, ఉప్పు, గరం మసాలా, చికెన్ మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, అంటే మ్యారినేషన్ చేసి ఒక అరగంట పక్కన పెట్టాలన్నమాట. సో అయిపోయిన తర్వాత మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. చూసారా, ఇవైతే ఫ్రై అయిపోయినాయి. లెసీ ఫైనల్గా మన చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. రోజు మొత్తం తింటూనే ఉన్నారా అని చెప్పి కామెంట్ చేయకండి. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఈవినింగ్ వర్షం పడుతుంది. మేబీ సండే వచ్చింది అనుకుంటా ఉగాది తర్వాత. సార్ చికెన్ తెప్పించారు. ఇంకా మమ్మల్ని అడిగారనమాట ఆంటీ వాళ్ళు, మేడం మీరు ఏదన్నా సపరేట్గా కర్రీ చేసుకుంటారా లేకపోతే నా కలిపి వండేయమంటారా అని. లేదు చికెన్ పకోడా చేసుకుంటాం, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి అడగగానే పక్కన పెట్టేశారు. సో మేము అదే ఎంజాయ్ చేస్తున్నాము చికెన్ పకోడా చేసుకొని. చాలా టేస్టీగా వచ్చింది.
చికెన్ జ్యూసీగా స్మూత్గా ఉంది. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. ఆనియన్ చికెన్ లెమన్ కలిస్తే ఆ కాంబినేషన్ చంపేసింది.
అంటే ఆ కాంబినేషన్లో టేస్టీగా ఉంటుందని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.